తెలుగు ప్రాంతం యొక్క ప్రజల సమస్యలకు మరి ఇవి కష్టం సమస్యలను అదనపు కోర్టు విషయంపై కానీ అలాగే పలు ప్రాంతానికి సంబంధించిన ఖచ్చితంగా విషయంపై కానీ గౌరవనీయులు గండీ అంబ్యాల కంచకూర్ గారు అదనపు పోట్ కావాలని అక్కడ చెప్పడం జరిగింది మరి ఆయన పోరాడానికి మేము కూడా ఆయన అర్హతలు చూస్తాం మేము కూడా ఆయన సహాయ సహకారం అందిస్తాం ఆయన కూడా మాకు సహకార సహాయ సహకారాలు అందించి ఈ ఏడీజే కోర్టు సహాయ సహకారం అందించాలని చెప్పేసి దానికి హర్షం వ్యక్తం చేస్తూ మరి అదేవిధంగా మన కదిరికి సంబంధించినటువంటి గౌరవ మన శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ అన్నగారు నిన్నటి దినం ఏడీజే కోర్టు కోసం మన కోసం మన కదిరి కోసం కోసం చేసినటువంటి ఖచ్చితంగా కావాలని చెప్పి డిమాండ్ చేసినటువంటి పరిస్థితి నేను శాసనసభలో చూస్తున్నాం మన కోసం అనగాలో అట్లా అడిగినటువంటి దృష్ట్యా మనం థ్యాంక్స్ చెప్పాల్సిందిగా పొద్దు మరి తీర్మానం చేయడం జరుగుతుంది దీన్ని ఉద్దేశించి మన గౌరవీయులు ఏదైతే రాయలసీమ వాసులకు హైకోర్టు కావాలి అని చెప్పి చిరకాల వాంఛ ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఉన్న హైకోర్టును హైదరాబాద్కు తరలించడం జరిగింది ఆ తర్వాత శ్రీభాగ్ ఉడంబడిక ప్రకారం హైకోర్టు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అప్పటి నుంచి న్యాయవాదులైతేనేమి ఈ రాయలసీమ ప్రాంత ప్రజలైతేనేమి అందరూ హైకోర్టు కోసం చాలా సార్లు ప్రయత్నాలు చేయడం జరిగింది కానీ అవి కొన్ని కొన్ని సందర్భాల్లో జరగలేకపోయినాయి కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా మొన్న తీర్మానం చేశారు మంత్రి మండలిలో హైకోర్టు బెంచ్ను ఫోన్లో ఏర్పాటు చేస్తాం అలాగే నిన్న శాసనసభలో కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ హైకోర్టును బెంచ్ వచ్చేసి కర్నూల్లో ఏర్పాటు చేస్తాం అక్కడున్న ఏవైతే లోకాయుక్త కానీ ఇతరత ఏవైనా ఆఫీసులు ఉంటే దాన్ని అక్కడ తరలించాం అక్కడే పెట్టుకుంటాం అక్కడే పెడతాం కర్నూల్లోనే అని చెప్పి తెలియజేయడం జరిగింది కాబట్టి ప్రభుత్వానికి ప్రభుత్వ ప్రజలు పెదరి బార్ అసోసియేషన్ తరఫున అలాగే రాయలసీమ ప్రాంత వాసులతోన మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం అలాగే ఈ కదిలి ప్రాంతానికి చిరకాల వాంఛ ఏదైతే ఉందో అదనపు జిల్లా కోర్టు ఎందుకంటే ఈ కదిరి నియోజకవర్గం అయితేనే ఈ కదిరి చుట్టుపక్కల కదిరి తాలూకా పూర్వ తాలూకాలో దాదాపు పది మండలాలు ఇక్కడ ఉన్నాయి ఈ పది మండలాలకు దాదాపు అనంతపూర్ పోవాలంటే చీకటమానపల్లి నుంచి అనంతపురం దాదాపు నూట యాభై కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వస్తుంది ప్రతి చిన్న విషయానికి ఏదైనా జిల్లా కోర్టు వెళ్ళాలంటే నూట యాభై కిలోమీటర్లు పోరాయి కాబట్టి అది ప్రజలకు చాలా భారం అనే విషయము ఈ కదిలి ప్రాంత వాసులకు తెలుసు కాబట్టి దాని మీద కదిలి బార్ అసోసియేషన్ తరఫున కదిలి న్యాయవాదుల తరఫున చాలా సందర్భాల్లో హైకోర్టుకు వెళ్ళడం జరిగింది అలాగే ఇక్కడ అజిటేషన్స్ కూడా చాలా చేయడం జరిగింది అవన్నీ దృష్టిలో పెట్టుకొని గౌరవ శాసనసభ్యులు కదిలి శాసనసభ్యులు శ్రీ కదికుట్ట వెంకటప్రసాద్ గారు నిన్న అసెంబ్లీలో సమయం వచ్చింది కాబట్టి ఆయన ప్రస్తావించడం జరిగింది అలాగే ముఖ్యమంత్రి గారికి లా మినిస్టర్ గారికి తెలియజేయడం జరిగింది కదిరి ప్రాంతంలో అదనపు జిల్లా కోర్టుని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆయన ఘటాబద్ధంగా కోరడం జరిగింది ఈ కోరినందుకు మేము ఈరోజు కదిరి బార్ అసోసియేషన్ తరఫున కదిరి న్యాయవాదుల తరఫున కదిరి చుట్టుపక్కల పది మండలాల ప్రజల తరఫున మేము ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం అన్న మేము ఒకటే అడుగుతున్నాం మీరు నిన్న అసెంబ్లీలో ప్రస్తావించింది ఒక్కటే కాకోకుండా అది వచ్చేంత వరకు అది కూడా ఈ మీ టర్మ్లోనే ఈ అదనపు జిల్లా కోర్టు కదిరిలో ఏర్పాటు అయ్యేంత వరకు మీరు మా వెంట ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తూ ప్రభుత్వంలో మీరు కదలిక తీసుకురావాలని చెప్పేసి మేము కోరుతున్నాం ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళ దగ్గరికి ఈ ఇష్యూను తీసుకెళ్ళి మీరు ఈ సమస్యను పరిష్కరించేంత వరకు మీరు విశ్రమించకూడదని చెప్పేసి ఈ మీడియా ముఖ్యంగా మేము తెలియజేసుకుంటున్నాం మరొకసారి ఆయనకు కదిలి బార్ అసోసియేషన్ తరఫున కదిరి ప్రాంత ప్రజల తరఫున ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ శుభాకాంక్షలు